అగ్ని కంటే ఉగ్రంగా, శత్రు సంహారానికి ప్రత్యక్ష స్వరూపంగా జన్మించిన అమ్మవారిని తెలుసా? ఒకప్పుడు దేవతలే భయపడిన శక్తి ఆమె VarahiDevi. వేదాలలో శక్తి తత్వాన్ని నారీ రూపంలో గౌరవిస్తారు. కాని VarahiDevi కథకు అసలు ప్రాధాన్యత మార్కండేయ పురాణం మరియు శ్రీ లలితా సహస్రనామంలో ఉంది. పురాణకాలంలో రాక్షసులు భూమిపై హింస పెంచారు. వాళ్లను అడ్డుకునేందుకు పరాశక్తి తాను తన శక్తిని ఏడుగా విడగొట్టింది. అలా జన్మించారు SaptaMatrikas, ఏడుగురు శక్తి స్వరూపాలు. వాళ్లలో ముఖ్యురాలు VarahiDevi. ఆమె ముఖం వరాహంలా ఉంటుంది, కాని ఆమె శరీరం అమ్మవారి రూపంలో ఉంటుంది. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది, కాని భక్తులకు మాత్రం మాతృస్నేహం చూపుతుంది. VarahiDevi అనగా విష్ణువు యొక్క అవతారం శక్తి నుండి వచ్చింది. ఆమె శత్రువులను నాశనం చేసే శక్తి ఉంది. ఆమె యుద్ధంలో ముందు వరుసలో ఉండేది. శత్రువులు ఆమెను చూస్తేనే భయపడి పారిపోతారు. అందుకే శ్రీవిద్యా ఉపాసకులు, శక్తి పూజాకులు ఆమెను గుప్తంగా పూజిస్తారు. నవరాత్రులలో ఆమెకు ప్రత్యేక స్థానముంటుంది. ఇలాంటి శక్తిమంతమైన దేవతల కథల కోసం మా ఛానల్లు ఫాలో అవ్వండి. జై వరాహిమాత.